J six news media వార్తల్లోకి స్వాగతం. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే, ప్రజలకు ఉపయుక్తంగా నిలిచే అభివృద్ధి పనులను సకాలంలో పూర్తి చేయించేందుకు అధికారులు పకడ్బందీ పర్యవేక్షణ జరపాలని నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ సూచించారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఎంపీ అరవింద్ అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమన్వయ మానిటరింగ్ కమిటీ సమావేశం జరిగింది. Nizamabad urban M L A Dhanpal Suryanarayana, Armoor M L A Paidi Rakesh, collector Rajiv Gandhi Hanumanthu తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో వివిధ శాఖల ద్వారా చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ప్రగతిపై ఎజెండా అంశాల వారీగా సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఆయా ప్రాంతాల్లో చేపడుతున్న అభివృద్ధి పనుల్లో ఎనలేని తాత్సారం జరుగుతుందని అన్నారు. మాక్లూరు మండలం అడవి మామిడి పల్లి వద్ద రోడ్డు నిర్మాణంతో పాటు ఆయా చోట్ల రహదారుల నిర్మాణ పనులు మందకొడిగా సాగుతున్నాయని అన్నారు. కాగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ప్రోటోకాల్ పాటించడం లేదని ఎమ్మెల్యేలు ధన్పాల్ సూర్యనారాయణ, పైడి రాకేష్ రెడ్డి సమావేశంలో ఆక్షేపణ తెలిపారు. సమావేశంలో అదనపు కలెక్టర్ అంకిత్, నగరపాలక సంస్థ కమిషనర్ మకరంద్, డిఆర్డీఓ సాయాగౌడ్, వివిధ శాఖల అధికారులు, దిశ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి, వార్త ఆగదు, నిజం దాగదు. మీ J six TV news.
జరిగింది. సో దానికి సంబంధించి ఆగస్ట్ ట్వంటీ నైన్త్ దిశ మీటింగ్ లో రైజ్ చేసిన ఇష్యూస్ గురించి ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఏటీఆర్స్ సబ్మిట్ చేశారు. సో ఆ ఇష్యూస్ ఇప్పుడు మొదటగా డిస్కస్ చేసుకున్న తర్వాత మనము రెగ్యులర్ ఎజెండా ఐటమ్స్ స్టార్ట్ చేసుకుందాం. సో ఫస్ట్ మనకి లాస్ట్ టైం ఆర్ఓబి రోడ్స్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఆర్ఓబి మనకి మామిడిపల్లి ఆర్మూర్ దగ్గర లాస్ట్ టైం.
సో ఇవన్నీ తొందరగా టేకప్ చేయండి.
ఆర్మూర్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు రాకేష్ రెడ్డి గారికి.
ఇట్లా టైం వేస్ట్ చేయొద్దండి. మనం మీటింగ్ కాల్ ఫర్ చేసినప్పుడు అప్డేటెడ్ ఉండాలి.
Sir sorry sir. రెండు కంప్లీట్ అయినాయి, ఒకటి ప్రోగ్రెస్లో ఉంది. అలాగే C R S scheme twenty three twenty four కింద ఆ, ఇరవై కోట్లతో ఒక వర్క్ మంజూరైంది. అది మొదలు కావాల్సింది ఉంది, అగ్రిమెంట్ అయింది. రైల్వే డిపాజిట్స్లో L C number seven seventy three దగ్గర ఒకటి, L C number seven seventy one దగ్గర ఒకటి, రెండు కలిపి ఒక మంజూరు. ట్వంటీ ఫైవ్ వరకు వాళ్ళకి టైం ఉంది.
ఒక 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 నిమిషం బాయ్ సాబ్, ఒక నిమిషం.
రకంలో ఏ రకంగా ఉన్నాయో మరి ట్వంటీ ఫోర్ అంటే ఆన్ టైంలో బిల్స్ పే చేస్తుండొచ్చు. కానీ ఏ ఊరు బాదుకున్న కాడికి వెళ్ళి పడితే, గొట్టి మొక్కల కాడికి వెళ్ళి పడితే ఎక్కడ కూడా ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ ఏవైతే.